Hi friends, this is Srinu. Friends, మీరు నా ఛానల్ కొత్తగా విజిట్ చేసినట్లయితే కనుక ఇక్కడ రెడ్ కలర్ బటన్ మీద ప్రెస్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా రైట్ సైడ్ ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడు నా లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ మీ మెయిల్కి పొందగలరు. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఏం చెప్పబోతున్నానంటే కనుక మనం మెసేజ్ వస్తుంటాయి కదా ఫ్రెండ్స్, అయితే మన మెసేజెస్ని మనం చదువుతూ ఉంటాం. అలా కాకుండా కొంచెం వెరైటీగా మనకు వచ్చే మెసేజ్ని మనం వింటే అలాగుంటుంది, కొత్తగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. సో అలాగా మనకు వచ్చే మెసేజెస్ని లేదా మనం టైప్ చేసే ఎటువంటి వర్డ్స్నైనా సరే మనకి ఒక గాల్ వాయిస్తో వినిపించే ఒక అద్భుతమైన అప్లికేషన్ ఉంది ఫ్రెండ్స్. అప్లికేషనే TTS అంటే టెక్స్ట్ టు వాయిస్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ మనకి ఎక్కడ లభిస్తుందంటే ప్లే స్టోర్లో లభిస్తుంది ఫ్రెండ్స్. 4.3 రేటింగ్తో ఈ అప్లికేషన్ ఉంది. Text to voice read aloud అని ఉంది కదా ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ మనకి ఇక్కడ లభిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మీరు డౌన్లోడ్ చేసుకోండి. నేను డౌన్లోడ్ చేశాను కాబట్టి ఓపెన్ చేసి చూపించబోతున్నాను. ఈ అప్లికేషన్లో ఉన్న స్పెషల్ ఏంటంటే మనం ఇక్కడ ఏ వర్డ్ టైప్ చేసినా సరే ఆ వర్డ్ అనేది ఆటోమేటిక్గా పలుకుతుందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ మీరు సెట్టింగ్స్ వచ్చేస్తే కనుక మనకి పెద్దగా చేసుకోవాల్సినవి ఏమున్నాయంటే ఇక్కడ టెక్స్ట్ సైజ్ మనకు నచ్చిన సైజ్ పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ సెట్టింగ్స్లో చూసుకున్నట్లయితే కనుక కాపీ టు స్పీక్ అంటే మనం మాట్లాడింది కాపీ కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ లాంగ్వేజెస్ వచ్చేసి మనకి ఇంగ్లీషు, అలాగే స్పానిష్, పోర్చుగల్, కొన్ని ఈ విదేశీ భాషలు ఉన్నాయి ఫ్రెండ్స్. అంతేకాకుండా మనకి హిందీ ఒకటి ఉంది, హిందీ కూడా ఆప్షన్ ఒకటి ఉంది, తెలుగు ఇవ్వలేదు ఫ్రెండ్స్. ఇంగ్లీషు ఎక్కువ మనం వాడతాం కాబట్టి ఇంగ్లీష్ అనేది ఇచ్చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఇక్కడ టైప్ చేసిన ఏ వర్డ్ అయినా సరే ఇది ఆటోమేటిక్గా ఇంగ్లీష్లో అనేది పలకడం స్టార్ట్ చేస్తుంది. ఫర్ సపోజ్ నేను హాయ్ అని ఇస్తున్నాను, ఇప్పుడు చూడండి హాయ్ పలుకుతుంది. ఇలా మీరు వర్డ్ టైప్ చేసిన తర్వాత ఇక్కడ ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఒకసారి క్లిక్ చేస్తే చాలు, ఇక్కడ మీరు ఇచ్చిన వర్డ్ని పలుకుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను హాయ్ గుడ్ మార్నింగ్ అని ఇచ్చాను. చూడండి ఇప్పుడు ఇది పలుకుతుందో లేదో చూద్దాం. ఆన్ చేస్తున్నాను.
Hi, good morning.
చూసారా ఫ్రెండ్స్, ఈ వర్డ్ అనేది పలికింది. చూడండి, ఇంకో వర్డ్ కూడా మీకు టైప్ చేయబోతున్నాను ఇప్పుడు. SrinuTechinTelugu అని టైప్ చేశాను. ఇప్పుడు ఈ వర్డ్ పలుకుతుందో లేదో చూపిస్తాను. చూడండి, ఇక్కడ మళ్ళీ నేను ఆన్ చేస్తున్నాను.
SrinuTechinTelugu.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వర్డ్ని కూడా ఇది ఒక గాల్లో వాయిస్లో వినిపించడం జరిగింది. అదేవిధంగా ఇందులో మనకి వర్డ్స్ని మనం ఇందులో ఇచ్చి కాపీ చేసి పేస్ట్ చేసి మనం దీన్ని ఆన్ చేసుకొని వినడమే కాకుండా ఇంకో ఆప్షన్ కూడా ఉంది ఫ్రెండ్స్. అదేంటంటే మనకు వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ మనకు మెసేజ్ వస్తాయి కదా ఫ్రెండ్స్, అక్కడ మెసేజ్లను కూడా మనం ఈ అప్లికేషన్ యూస్ చేసి మన మెసేజ్లు అనేది ఇప్పుడు నేను చెప్తూ ఉంటే మనం వినొచ్చు అనమాట. ఈ అప్లికేషన్ ఎవరికి యూస్ఫుల్ అవుతుందంటే మనకు చాలామంది కొందరు ఉంటారు, వారికి ఏంటంటే మెసేజ్లను సరిగ్గా చదవలేదు కదా ఫ్రెండ్స్, అలాంటి వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ పాసిబుల్ మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే కనుక మీరు అలాంటి వారి కోసం ఈ యాప్ని చెప్పండి. అప్పుడు వారు వాట్సాప్లో మెసేజ్లను ఈజీగా అనేది తెలుసుకోగలరు. ఓకేనా ఫ్రెండ్స్, ఫర్ సపోజ్ వాట్సాప్ మెసేజ్ని ఇది ఏ విధంగా చదువుతుందో మీకు చూపించబోతున్నాను. వాట్సాప్ ఆన్ చేశాను. ఇక్కడ ఒక మెసేజ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ మెసేజ్ నాకు తెలియదు. ఫర్ సపోజ్ ఇది నాకు తెలియదు. సో ఇప్పుడు ఈ మెసేజ్ తను ఏం పంపారో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. సో నేను తెలుసుకోవాలంటే నేను ఇది వినాలి కాబట్టి ఇప్పుడు నేను ఇది ఇక్కడ ఉంది కదా ఫ్రెండ్స్, దీని మీద లాంగ్ ప్రెస్ చేస్తే ఇక్కడ మనకు కొన్ని ఆప్షన్స్ వచ్చాయి కదా. ఇక్కడ ఒక ఉంది కదా ఫ్రెండ్స్, ఇది ఏంటంటే కాపీ చేసుకోవడం అనమాట. ఎప్పుడైతే మీరు ఇలా కాపీ చేస్తారో మనకి ఇక్కడ ఆ యాప్ నుంచి ఒక చిన్న బార్ అనేది వస్తుంది. ఇక్కడ ఎప్పుడైతే మీరు క్లిక్ చేసినట్లయితే కనుక ఆటోమేటిక్గా ఇక్కడ మెసేజ్ వచ్చిన మెసేజ్ ఇది చెప్తుంది అనమాట. ఫర్ సపోజ్ చూడండి, ఇది చేశాను, కాపీ అయిపోయింది మెసేజ్. ఇప్పుడు క్లిక్ ఇచ్చాను చూడండి, మళ్ళీ వినండి, మళ్ళీ కాపీ చేస్తున్నాను.
Wish you the same.
కాపీ చేసాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చింది. ఇక్కడ మీరు క్లిక్ చేయగానే చూసారు కదా ఫ్రెండ్స్, మీరు సింపుల్గా ఏం చేయక్కర్లేదు.
Wish you the same.
వాట్సాప్లో మెసేజ్ కనుక మీరు ఈ విధంగా చదవాలనుకుంటే వినాలి అనుకుంటే కనుక మీరు కాపీ చేసుకోండి, ఇలా క్లిక్ చేయండి. ఇక్కడ కాపీ టు క్లిప్ బోర్డ్ అనండి. కాపీ టు క్లిప్ బోర్డ్ కొట్టగానే మీకు అప్లికేషన్ నుంచి ఈ విధంగా ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. దాన్ని మీరు ప్రెస్ చేస్తే చాలు, మీరు ఆ అప్లికేషన్ ద్వారా ఎటువంటి మీరు టైప్ చేసినా లేదా మీ మొబైల్లో వచ్చిన మెసేజెస్ని మీరు ఈజీగా వినే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి కొత్తగా ఉన్న అప్లికేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి లేటెస్ట్ అప్లికేషన్ టిప్స్ కోసం మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye, have a nice day.